AP ప్రభుత్వం విడుదల చేసిన ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలపై మండలి విపక్ష నేత బొత్స సత్యనారాయణ స్పందించారు. బకాయిలు విద్యార్థులందరికీ విడుదల కాలేదని తెలిపారు. ప్రభుత్వం తక్షణమే పెండింగ్ బకాయిలు విడుదల చేయాలని బొత్స డిమాండ్ చేశారు.
పక్కన పెడితే ఏదైతే మీరు ఇచ్చిన ఆ 13, 15 వేలు కూడా, ఆ 13,000 రూపాయలు కూడా 100% అందరికీ రాలేదు. సుమారు 15% సుమారు సబ్జెక్టు కరెక్షన్ అంకి మీరు వెరిఫై చేసుకోండి క్షేత్రస్థాయిలోనూ ఎందుకు రాలేదో, ఇంకెందుకు ఇవ్వలేదో. 7,000 8,000 రూపాయలు ఇచ్చారు, ఇంకా 7-8 వేల రూపాయలు ఇంకా ఇవ్వాలి వాళ్ళకి. దయచేసి వెరిఫై చేసుకోండి చెప్తే మీరు చెప్తున్న అబద్ధమనే మాట చెప్తారు. ఈ శాసనమండలి సాక్షిగా ఇది ఒక గౌరవమైన సభ. ఓ పార్టీ, ఓ పక్షానికి మా పార్టీ నన్ను లీడర్గా గుర్తించి ఇక్కడ పంపించింది. ఆ హోదాలోనే ఆ గౌరవంతోనే ఇక్కడ మాట్లాడుతున్నాను. ఒకవేళ నేను చెప్పింది ఏదైనా అబద్ధమైతే, ఒక సత్యదూరం అయితే అది విత్డ్రా చేసుకుంటాను, సభకి అపాలజీ కూడా చెప్తాను అని కూడా చెప్పాను. ఎందుకు నేను చిన్నవానికి 15 సంవత్సరాలు మంత్రి చేశాను, 5 సంవత్సరాలు ఎంపీగా చేశాను. సభా సాంప్రదాయాలు కానీ పరిస్థితులు కానీ తెలుసు. ఏ విషయమైనా క్షేత్రస్థాయిలో తెలుసుకోకుండా మాట్లాడే పరిస్థితి కాదు. ఒకసారి వెరిఫై చేసుకోండి, దయచేసి అవి ఇప్పించండి అని చెప్పాం. కాదు, ఇవ్వక్కర్లేదు, మీరు చెప్తున్నదంతా సత్యదూరం, ఇలా తప్పుతో పని అని ఆయన అడ్డుగోలుగా మాట్లాడతారు. ఇప్పుడు కూడా చెప్తాను మీ అందరి సాక్షిగా, ఈ మీడియా సాక్షిగా, చాలా మంది విద్యార్థి, 100 మందో 1000 మందో కాదు, లక్షల్లో విద్యార్థులకి 7-8 వేల రూపాయలు ఇంకా బకాయి ఉంది. ఈ సభ జరుగుతుంటే దానివల్ల ప్రతిపక్షం తాలూకు బాధ్యత ఏంటి? విషయాన్ని వచ్చి ప్రభుత్వం దృష్టి తీసుకొస్తే ఆ విద్య వాళ్ళకి, ఆ సెక్షన్ పీపుల్కి మంచి జరుగుతుంది, న్యాయం జరుగుతుంది. దానివల్ల ప్రభుత్వానికి కూడా తెలియని విషయం ఉండొచ్చు, లేదా వాళ్ళ దృష్టికి రాకపోవచ్చు, లేకపోతే ఓవర్లుక్లో వాళ్ళు ఉండొచ్చు. అయినా మా బాధ్యత అది. ఇష్టారాజ్యంగా ఇది సభా సాంప్రదాయం కాదు, ఇలాంటి ఒంటెద్దు పోకడలు మంచిది కాదు ప్రజాస్వామ్యంలో, ఇలాంటి తత్వాలు మంచిది కాదు. ఒకసారి ఇప్పటికైనా చెక్ చేసుకుని ఆ ఇవ్వాల్సిన ఆ లక్షల మంది ఎంత ఉన్నారో, ఆ 2 లక్షల, 3 లక్షల, 5 లక్షల వాళ్ళందరికీ కూడా శాసనసభ సెషన్స్ లోపల వాళ్ళందరికీ ఇవ్వండి. రాష్ట్రంలో అధికారులతో మాట్లాడాను, జిల్లాలో ఉన్న అధికారులతో మాట్లాడాను. గత ప్రభుత్వం ఎప్పుడు అలాగా విడతలుగా ఇవ్వలేదే, ఒక్కసారి ఇచ్చాం. ఇంకా కేంద్రం నుంచి రావాలి, కేంద్రం నుంచి అప్పుడు లాస్ట్ గవర్నమెంట్లో కేంద్రంతో టైప్ ఉంది, అప్పుడు ఉండే ముందు మీ ఇచ్చేవాళ్ళం, తర్వాత వస్తే అడ్జస్ట్ చేసుకునే వాళ్ళం. మరి ఇప్పుడు ఎందుకు చేయట్లేదు? అది విషయాన్ని తెలుసుకొని ఆ సమస్య పరిష్కారం చేద్దాం ఆలోచన ఈ ప్రభుత్వం ఎవరికి లేదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.